హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Yrkitchenandvlogs. Friends, ఈ వీడియోలో క్యాప్సికమ్ ఇంకా ఆలు కాంబినేషన్లో ఫుల్ గ్రేవీ వచ్చేలాగా ఒక మంచి కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 ఆనియన్స్ని ఇలా రఫ్గా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇందులో ఒక పెద్ద తెల్లగడ్డను తీసుకున్నాను, ఒక ఇంచు అల్లం తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత ఇది కోకోనట్ పౌడరు, ఎండు కొబ్బరి అండి, మీరు పచ్చి కొబ్బరి ఉంటే అదైనా వేసుకోవచ్చు. వీటన్నింటినీ కలిపి ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను పోపు కోసం అనమాట. ఫ్రెండ్స్, వీడియోని ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని అవి కాస్త వేగాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని మొత్తాన్ని అందులో వేసేసి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా వేయించేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న 2 టమోటాలను కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా కాస్త మగ్గేలాగా వేయించుకొని కలుపుకుంటూ ఉండాలన్నమాట. మూత పెట్టుకొని మగ్గించుకుంటే టమోటాలు ఫాస్ట్గా మగ్గిపోతాయి. మూత తీసేసరికి ఇలా మెత్తగా మగ్గిపోయి ఉంటాయి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని కూడా అందులో వేసేసి మసాలా మొత్తం క్యాప్సికమ్కి పట్టుకునేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకుంటే క్యాప్సికంలోంచి వాటర్ వచ్చి బాగా మెత్తగా అయితే మగ్గుతుంది. తర్వాత మళ్ళీ ఇంకొకసారి మంచిగా కలిపేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను కాస్త గరం మసాలా కూడా వేసుకున్నాను, మీకు నచ్చితే వేసుకోవచ్చు. తర్వాత ముందుగానే ఉడకబెట్టుకున్న బంగాళాదుంప ముక్కలను కూడా ఇందులో వేసేసుకొని బాగా ఒకసారి కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు కారం పొడి వేస్తున్నాను. ముందే కారం పొడి వేస్తే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, అందుకే వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే కారం పొడి వేస్తున్నాను. మీ రుచికి సరిపడినంత మీరు వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని పైనుంచి కాస్త కొత్తిమీర చల్లుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మీడియం టు సిమ్ ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకుంటే క్యాప్సికమ్ ఉడికితే సరిపోతుంది. మనకు ఆలు ఆల్రెడీ ఉడికిపోయింది కదా. నేను ఈ కర్రీ కోసం 2 క్యాప్సికమ్ తీసుకున్నాను, చిన్న సైజువి. ఒక పావు కేజీ పొటాటోస్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత గ్రేవీతో ఎంత కర్రీ రెడీ అయిందో. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం చపాతీల్లో కానీ టిఫిన్స్లో కూడా బాగుంటుంది. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.